మీరు 10 నుండి 20 సంవత్సరాలు.
మేడం మేడం, వెంటనే రిజల్ట్ వస్తుందా ఈ క్రీమ్ వాడితే?
ఎందుకు రాదురా, నేను చూపిస్తాగా, 2 మినిట్స్లో వస్తుంది చూడు. ఫస్ట్ ఈ టేప్ని ఇలా స్టిక్ చేసుకోండి. తర్వాత I shade palette తీసుకోండి. దీంట్లో మంచిగా ఉన్న బ్లాక్, బాగా బ్లాక్గా ఉన్న I shade తీసుకోండి. ఈ తెల్ల కాలుని ఇలా నల్లగా చేసేయండి. ఒకేసారి ఎప్పుడు కూడా వెంటనే రిజల్ట్స్ వచ్చే క్రీమ్స్ అన్నవి ఏవి ఉండవు. ఎప్పుడు కూడా స్లోగా వస్తాయి చూడు రిజల్ట్స్. అదే 100% నమ్మాల్సినవి. సో అలా ఐ షేడ్ వేసి బ్లాక్ చేసేసాం కదా. సో ఏదో ఒక క్రీమ్ తీసుకొని ఇక్కడ చూడండి, ఇలా వెంటనే టిష్యూదేమో, ఇలా వెంటనే మన కాలు నీట్గా అయిపోయినట్టు అనమాట. వెంటనే మనం ఏం చేస్తాం, అవి చూసేసి కొనేసుకుంటాం, తెల్లగా అయిపోయిందని. ఇది నల్లగా ఉన్నట్టు, ఇది తెల్లగా ఉన్నట్టు. అర్థమైందా? సో ఇలాంటి వీడియోస్ని నమ్మకూడదు. ఇవన్నీ ఆన్లైన్ మోసాలు రా. ఇప్పుడు అర్థమైందిగా ఇంతకు నీకు?
అర్థమైంది మేడం, బాగా చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you madam.
Okay.